అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో లో బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అది కూడా నూట నలభై మూడు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇంటి ముందు road thirty three feet road అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇది మనకి ముప్పై ఏడు లక్షల పదమూడు వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అండి. ఫ్రంట్ మనకి రెండు షటర్లా ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి రెసిడెన్షియల్ పరంగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఇది సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఎనిమిది, లోతు నలభై ఆరు అయితే వస్తుందండి. మొత్తంగా నూట నలభై మూడు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఈ ప్రాపర్టీ నలభై లక్షల నుంచి యాభై లక్షల వరకు వాల్యూ చేస్తుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఏడు లక్షల పదమూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇదంతా కూడా స్లాబ్ అండి. పైకి పిల్లర్స్ కూడా ఉన్నాయి. సో చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉంది. అలాగే ఇక్కడ బోరు కూడా ఉందన్నమాట. మొత్తంగా మూడు సెంట్లు అండి. తక్కువలో తక్కువ సెంట్ వచ్చేసి పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు నడుస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా ముప్పై రెండు కిలోమీటర్ల దూరం, అలాగే బెంజ్ సర్కిల్ నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు, పోరంకి నుంచి ఇరవై కిలోమీటర్లు, ఉయ్యూరు విలేజ్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఉయ్యూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా వన్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ మనకి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.